అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఈవినింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరి గుడ్ ఈవినింగ్. ఇదన్నా స్పెషల్. ఇక రేపు దసరా ఉంది, మొత్తం ఊర్లోకి వెళ్తున్నాలే మొత్తం కదా. ఓకే ఓకే కార్లు అందరికి ఇప్పిద్దాం, తగ్గేదలే. బట్ పోతే స్క్రీన్ చూడొచ్చు, ఒకటి కాదు రెండు కార్లు చెప్పినాక ఒక్క దెబ్బకి రెండు పీటలు. ఫస్ట్ కార్ వచ్చేసి Hyundai Santro Xing model two thousand nine. Second car వచ్చేసి Tata Vista model two thousand fifteen. One by one రెండు కార్లు క్లియర్గా మీకు అప్డేట్ ఇస్తా, ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి Hyundai Santro Xing model two thousand eight manufacturing, two thousand nine registration, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, two keys ఉన్నాయి, AC CHILLD ఉంది, కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్. ఓకేనా? బట్ పోతే నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి eighty five thousand kilometers reading తిరిగింది. లోపల కంపెనీ సీటింగ్ ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Two thousand eight manufacturing, two thousand nine registration, two thousand twenty nine వరకు ఉంది. Power steering, front power windows ఉన్నాయి, టూ కీస్ ఉన్నాయి, సోనీ మ్యూజిక్ సిస్టమ్. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. తెలంగాణ స్టేట్ జగిత్యాల డిస్టిక్ కోరుట్ల నుండి అయితే కార్ని పెట్టిరు. దీని ప్రైస్ వచ్చేసి ఒకటే మాట, ninety nine thousand five hundred. అది ఫైనల్ ప్రైస్ అంటున్నారు. ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ నైన్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, A C chilled ఉంది, నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్లో ఉంది. Ninety nine thousand five hundred final price. Serial number one Jagtial district Korutla ఉంది. సెకండ్ కార్ వచ్చేసి చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ యాదాద్రి భువనగిరి డిస్టిక్ పోచంపల్లి నుండి మనకు Tata Vista T D I model two thousand fifteen, two thousand thirty వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C gas fill చేసుకోవాలి. Company paint, non accident, one lakh three thousand kilometers reading తిరిగింది. సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? ఇంజన్ గుడ్ కండిషన్ ఉంది. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్నమంతోనైతే యాక్చువల్లీ వన్ ల్యాక్ ట్వంటీ అన్నారు, వన్ ల్యాక్ టెన్ అన్నారు. మనమైతే one lakh three thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. ఒక లక్ష మూడు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్, కొద్దిగా తగ్గింపు ఉంటుంది. Tata Vista T D I model two thousand fifteen, two thousand thirty వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Company paint, non accident, car అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఏదేమన్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. సీరియల్ నెంబర్ టూ ఇది. ఓకేనా? యాదాద్రి డిస్టిక్ పోచంపల్లి అయితే కారు ఉంది. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకు నాలుగు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లెళ్ళు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదిలే, అంతేనా కాదా? బట్ పోతే మన ఫ్యామిలీ గ్రూప్ కూడా షేర్ చేయండి. బట్ పోతే డీటెయిల్స్ ఏం లేవు, ఓన్లీ ప్లేయింగే. ఏదున్నా సీరియల్ నెంబర్ వన్ వచ్చేసి మీకు HUNDAI SANTRO జింగ్ మన కోరుట్లది. సెకండ్ కార్ వచ్చేసి సీరియల్ నెంబర్ టూ వచ్చేసి Tata Vista T D I Yadadri district Pochampally. ఓకేనా? ఓకే, ఉంటా మరి. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా గుడ్ ఈవినింగ్. రైట్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కూడా అందరూ కార్లో తిరగాలి. ఓకే, ఉంటా, గుడ్ ఈవినింగ్.